జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. భారతదేశ సంస్కృతిలో మహర్షులకు చాలా ప్రాముఖ్యత ఉంది. భారతీయ సంస్కృతి ఋషి సంస్కృతి. ఋషులందరూ కూడా సమాజం కోసం వాళ్ళ తపశ్శక్తిని ధారపోయడం కూడా మనకు కనిపిస్తుంది. మనం చూసే మహర్షులలో అగస్త్య మహర్షికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అగస్త్య మహర్షి గురించి మనకి వాల్మీకి రామాయణంలోనూ కనిపిస్తుంది, అలాగే కాశీఖండంలోనూ కనిపిస్తుంది, అన్ని పురాణాలలోనూ అగస్త్య మహర్షి గురించి కనిపిస్తుంది. విష్ణు పురాణంలో కూడా అగస్త్య మహర్షి గురించి కనిపిస్తుంది. అగస్త్య మహర్షి చేసిన ఒక మహత్యాన్ని నేను ఇవాళ చెప్పబోతున్నాను, ఎందుకంటే అది చరిత్రకు కూడా సంబంధించిన విషయం. శ్రీరామచంద్రుడు వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రుడు అరణ్యకాండలో తమ్ముడైన లక్ష్మణుడికి అగస్త్య మహర్షి గురించి చెప్తారు. శ్రీరామచంద్రుడు దండకారణ్యం ప్రవేశించిన తర్వాత దండకారణ్యంలో మహర్షులందరినీ మునులందరినీ చూసిన తర్వాత సుతీక్ష్ణుడు అనే మహర్షి దగ్గరికి వచ్చి నేను అగస్త్య మహర్షి ఆశ్రమాన్ని చూద్దాం అనుకుంటున్నాను అని చెప్తారు. చెప్తే సుతీక్ష్ణ మహర్షి ఆ వెళ్ళే దారిని చెప్తే అగస్త్యుడి యొక్క తమ్ముడి దగ్గరికి ముందర వెళ్ళి తర్వాత అగస్త్య మహర్షిని దర్శనం చేసుకుంటారు శ్రీరామచంద్రుడు. అగస్త్య మహర్షి గురించి చెప్తూ వాతాపి అనే ప్రాంతం గురించి శ్రీరామచంద్రుడు చెప్పడం కనిపిస్తుంది. అది మనకి కాశీఖండంలో కూడా కనిపిస్తుంది. ఏంటి వాతాపి అనంటే, అగస్త్య మహర్షి కాశీపట్నంలో ఉండి ఆయన తపస్సు చేసుకుంటున్న సమయంలో దేవతలందరూ వచ్చి అగస్త్య మహర్షిని ఒక కోరిక కోరుతారు. అదేంటంటే, ఓ మహర్షి, వింధ్య పర్వతాలు పెరిగిపోతున్నాయి. ఎంత పెరుగుతున్నాయి అంటే సూర్యచంద్రుల గమనాన్ని కూడా ఆపేంత పెరుగుతున్నాయి. నిజంగా సూర్యచంద్రుల గమనాన్ని భూమి మించి ఆపచ్చా అంటే, ఒక పర్వతం చాలా ఎత్తుగా ఉంటే దాని అవతల వైపున్న ప్రదేశం చీకటి అవుతుంది, దానివల్ల అక్కడ పంటలు పండవు, జనం ఉండడానికి కష్టం అవుతుంది. అందుకని వింధ్య పర్వతాలు పెరగడాన్ని ఆపు చేయమని కోరుతారు. దానికి అగస్త్య మహర్షి సరే అని, ఆ రోజుల్లో మహర్షులు ఈ రోజుల్లో కూడా నడుస్తారు. అలా నడుచుకుంటూ వింధ్య పర్వతాల దగ్గరకు వచ్చి వింధ్య పర్వతాలు అగస్త్య మహర్షి రాగానే వింధ్య పర్వతం మానవ రూపాన్ని ధరించి నమస్కారం చేసి, మహర్షి నేను మీకేం చేయగలను అని అంటే, నేను చాలా పొట్టివాడిని, ఈ పర్వతాలను నేను దాటలేను, నువ్వు కొంచెం తగ్గితే నేను దాటుతాను అంటారు. అని అంటే వింధ్య పర్వతాలు వంగిందిట. వంగితే తగ్గితే అగస్త్య మహర్షి దాటి నేను మళ్ళా తిరిగి వెనక్కి వచ్చే వరకు నువ్వు ఇలాగే ఉండు అని చెప్పారట. ఇది జనహితం కోసం. అగస్త్య మహర్షికి నిజానికి కాశీపట్నంలో ఉండడం చాలా ఇష్టం, కానీ జనం కోసం ప్రపంచం కోసం ఆయన దక్షిణాపథానానికి వచ్చేశారు అని. ఈ దక్షిణాపథానికి వచ్చినప్పుడు వింధ్య పర్వతాలను దాటి దండకారణ్యంలో ప్రవేశించారు. దండకారణ్యం అంతా కూడా రాక్షసుల మయం.
అలాంటి సమయంలో అగస్త్య మహర్షి ఒక ప్రదేశానికి వచ్చారు. ఆ ప్రదేశమే వాతాపి. వాతాపి అనే ప్రదేశానికి వాతాపి అనే పేరు ఎలా వచ్చింది అంటే అగస్త్య మహర్షి చరిత్రలో మనకు తెలుస్తుంది. అక్కడ దండకారణ్యంలో ఇద్దరు భయంకరమైన రాక్షసులు ఉండేవాళ్ళు. దండకారణ్యంలో ఉన్న రాక్షసులందరూ కూడా మానవులను చంపి తింటూ ఉండేవాళ్ళు. అందులో ఈ ఇద్దరు రాక్షసులు ఏంటంటే తపోబలం ఉన్నవాళ్ళు. ఆ తపోబలం ఉండడం వల్ల వాళ్ళకి అనుకోని ప్రసిద్ధమైన శక్తులన్నీ కూడా వచ్చేసాయి. ఆ శక్తులలో ఇల్వలుడు, వాతాపి వాళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కావాల్సిన రూపాన్ని ధరించగలరు, ఒకవేళ వాళ్ళు మరణించినా తిరిగి జీవించగలరు. అటువంటి శక్తులు కలిగిన వాళ్ళు. ఈ ఇల్వలుడు, వాతాపి వాళ్ళు బ్రాహ్మణులు దక్షిణాపథానికి వచ్చి తపస్సు చేసుకుంటున్న మహర్షులైన బ్రాహ్మణులందరినీ కూడా తినేస్తుండేవాళ్ళు. కానీ తినడం ఎలా తినేవాళ్ళు అంటే వాళ్ళు మాయ వేషాలు ధరించేవాళ్ళు. ఇల్వలుడు ఒక రాజులాగా, వాతాపి అతని తమ్ముడు. అయితే ఇల్వలుడు ఒక బ్రాహ్మణ వేషాన్ని ధరించి ఆయన ఈ బ్రాహ్మణ మునులు వస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఈ రోజున మా నాన్నగారి శ్రాద్ధం ఉంది ఇంట్లో, మీరు వచ్చి మా ఇంట్లో భోజనం చేయాల్సిందే అని అడిగేవాడు. అడిగితే సాధారణంగా శ్రాద్ధ కార్యక్రమాలకి భోజనానికి పిలిస్తే మేము రాము అని చెప్పకూడదు. అందుకని ఈ బ్రాహ్మణులు భోజనానికి వెళ్ళేవాళ్ళు. వెళ్తే వాతాపి, ఇల్వలుడి తమ్ముడు వాతాపి ఏం చేసేవాడంటే తనని తను ఒక మేకలాగా మార్చేసుకునేవాడు. మేకలాగా మార్చేసుకుంటే ఇల్వలుడు ఆ మేకని వధించి దాన్ని వండి పెట్టేసి బ్రాహ్మణులకు భోజనంలో కలిపి పెట్టేసేవాడు. పెట్టేస్తే బ్రాహ్మణులు తెలియక ఈ భోజనాన్ని, బహుశా ఆ రోజుల్లో బ్రాహ్మణులు ఈ మేక మాంసాన్ని తినేవాళ్ళు అనుకుంటా, మొత్తానికి బ్రాహ్మణులందరూ కూడా ఈ మేక మాంసాన్ని తినేసేవాళ్ళు. తినేసిన తర్వాత ఇల్వలుడు వాతాపి బయటికి రా అని పిలిచేవాడు. పిలిస్తే వెంటనే వాతాపి వీళ్ళ పొట్టల్లోంచి వెంటనే తన రూపాన్ని తను తెచ్చేసుకుని పొట్టని చీల్చుకుని బయటకు వచ్చేసేవాడు. తర్వాత ఇల్వలుడు వాతాపి కూర్చుని హాయిగా ఈ బ్రాహ్మణులందరినీ, చనిపోయిన బ్రాహ్మణులందరినీ భోజనం చేసేసేవాడు. ఇలాగ చాలా కాలం జరుగుతుంది. సరిగ్గా అగస్త్య మహర్షి వింధ్య పర్వతాలను దాటి ఇక్కడికి వచ్చారు. ఈ ప్రాంతం అంతా కూడా, దండకారణ్య ప్రాంతం అంతా కూడా రాక్షసులతో నిండి ఉండేది. అప్పుడు ఇల్వలుడు ఒక బ్రాహ్మణ వేషధారి అయి అగస్త్యుడి దగ్గరికి వచ్చి, ఈ రోజున మా తండ్రి గారి శ్రాద్ధం ఉంది, మీరు దయచేసి మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచాడు. సో అగస్త్యుడు నేను వస్తాను అన్నాడు. అనేసరికి సాధారణంగా అందరికీ ఎలా చేస్తున్నారో అలాగే వాతాపి మేకగా మారిపోయాడు. ఈ మేకగా మారిపోయిన వాతాపిని అతన్ని శుభ్రంగా వండేసి అగస్త్యుడికి పెట్టేశారు. పెట్టేస్తే అగస్త్యుడు మొత్తం అంతా కూడా స్వాహ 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 అనుకుంటూ మొత్తం తినేశారు. తినేసిన తర్వాత ఇల్వలుడు వాతాపి రా అంటున్నాడు.
వాతాపి రావడం లేదు. వాతాపి రా అన్నాడు. వాతాపి మళ్ళా రావడం లేదు. ఏంటి రావడం లేదని ఇల్వలుడు కంగారు పడ్డాడు. కంగారు పడితే అగస్త్యుడు నవ్వన్నాడు, ఇంకెక్కడి వాతాపి, ఎప్పుడో జీర్ణం అయిపోయాడు, యమలోకానికి వెళ్ళిపోయాడు అతను చేసిన తప్పుల కోసం అన్నాడు. అని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు అగస్త్యుడు. అనేసరికి అప్పుడు ఇల్వలుడికి తెలిసింది అగస్త్య మహర్షికి చాలా శక్తి ఉందని. వెంటనే ఇల్వలుడు పెద్ద ఆయుధాన్ని తీసుకొని అగస్త్య మహర్షిని చంపడానికి వచ్చాడు. వస్తే అగస్త్య మహర్షి ఒక్కసారి తీక్ష్ణంగా చూసేసరికి ఇల్వలుడు కాస్త భస్మం అయిపోయాడు. అలాగా రాక్షసుల ఆ ఇల్వలుడు వాతాపి బెడద నుంచి ఆ ప్రాంతాన్ని కాపాడాడు అగస్త్యుడు. ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో అగస్త్య మహర్షి అక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని ఉన్నారు. అదంతా కూడా దట్టమైన అడవి ప్రాంతం. ఆశ్రమాన్ని నిర్మించుకుని ఉన్నారు. రాక్షసులు, మిగిలిన దండకారణ్యంలో ఉన్న రాక్షసులు అగస్త్యుడి వైపు చూడడానికి కూడా భయపడ్డారు. అది రామాయణంలో, వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రుడు లక్ష్మణమూర్తికి చెప్తారు. లక్ష్మణస్వామికి, ఇదిగో మనం అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్తున్నాం, ఆ అగస్త్యుడు ఇటువంటి వాడు, రాక్షసులు కనీసం అగస్త్య ఆశ్రమం వైపు కూడా చూడలేరు, అంత భయపడతారు అని అగస్త్యుడు ఆ తర్వాత దక్షిణాపథానికి వచ్చినట్లు శ్రీరామచంద్రుడు అగస్త్యుడిని కలిసినప్పుడు అగస్త్య మహర్షి తన దగ్గరున్న ఆయుధాలన్నీ కూడా శ్రీరామచంద్రమూర్తికి ఇవ్వడం, అలాగే యుద్ధంలో రామరావణ యుద్ధంలో సరిగ్గా రావణాసురుడు మరణించే ముందర అగస్త్య మహర్షి వచ్చి శ్రీరామచంద్రునికి ఆదిత్య హృదయం సూర్యారాధనని బోధించడం కనిపిస్తుంది. ఇదంతా ఎవరి కోసం అంటే శ్రీరామచంద్రుడి కోసం కాదు, మన కోసం. ఎవరైనా ఆదిత్య హృదయం చదివితే ఆరోగ్యం బాగుంటుంది. అగస్త్య మహర్షి బోధించినది ఆదిత్య హృదయం. అందుకనే ఇటువంటి మహర్షులు ఉన్న ప్రదేశం మన భారతదేశం. ఇటువంటి మహర్షులు అగస్త్య మహర్షి దక్షిణాపథానికి వచ్చి కుర్తాళం దగ్గరికి వెళ్ళి, కేరళ బార్డర్లో ఉన్న కుర్తాళం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ త్రికూట పర్వతం మీద చాలా కాలం తపస్సు చేసినట్లు ఈ రోజుకి కూడా తపస్సు చేసుకుంటున్న వాళ్ళకి అగస్త్య మహర్షి కనిపిస్తున్నట్లు మనకు తెలుస్తోంది. ఇలాంటి భారతదేశంలో మనం జీవిస్తున్నందుకు మనం నిజంగా గర్వించాలి. మామూలుగా చరిత్ర పాఠాలు చెప్తూ మేము చరిత్ర అధ్యాపకులం బాదామి చాళుక్యుల గురించి చెప్తాం. బాదామి అంటే వాతాపి. వాతాపి అనేది క్రమక్రమంగా మారి బాదామి ప్రాంతమైంది. బాదామి చాళుక్యులు భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో చాలా ప్రసిద్ధంగా పరిపాలించారు. చాలా బలమైన సామ్రాజ్యాన్ని వాళ్ళు ఏర్పాటు చేశారు. ఈ రోజుకి మనం పిల్లలకి కనుక పాలు పడితే వెంటనే ఏమంటామంటే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రాలు తిన్న గుగ్గిళ్ళు జీర్ణం, ఏనుగులు తిన్న వెనక్కాయలు జీర్ణం, మా పాపాయి తాగిన పాలన్నీ జీర్ణం అంటాం. వాతాపి జీర్ణం అంటే ఎందుకంటామంటే ఏదైనా తినంగానే వాతాపి జీర్ణం అంటే వాతాపే జీర్ణం అయిపోయినా ఆ శక్తి నాకు రాగాక నా పిల్లలు వాళ్ళు ఏం తిన్నా జీర్ణమైపోగాక అని కోరుకోవడం. ఇటువంటి మంచి సంస్కృతి భారతీయ సంస్కృతి. అలాంటి సంస్కృతిలో మనం పుట్టినందుకు మనం గర్వించాలి. జై భారతమాత, జై హింద్.